నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగారం ధరలు భారీగా పెరిగిపోతూ ఉన్నాయి. 24 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే 1,00,000 రూపాయలు దాటి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరుతూ ఉన్నాయి. హైదరాబాద్ బంగారం మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 210 రూపాయలు పెరిగి 1,06,090 రూపాయలకు చేరుకుంది. కాగా 8 రోజుల్లో బంగారం ధరలు 4,580 రూపాయలు పెరగడం గమనార్హం. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 200 రూపాయలు పెరిగి 97,250 పలుకుతూ ఉంది. అటు కేజీ వెండి ధర 100 రూపాయలకు పెరిగి 1,32,000 రూపాయల కంటే ఎక్కువగా ఉందని చెప్పేసి మార్కెట్ వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. అంటే గత వారం రోజుల్లోనే మనం చూసుకుంటే దాదాపు బంగారం ధర 4,500 రూపాయలకు పైగా పెరిగిందని చెప్పేసి మార్కెట్ నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ బంగారం ధరలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. సామాన్యుడు బంగారం కొనే పరిస్థితులు లేకుండా పోతూ ఉన్నాయి. సామాన్యులు కానీ మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో బంగారం కొనాలంటే ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.